Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న Abhaya Anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ నైన్ ఏ వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా Sunday special sarees collection share చేస్తున్నాము. వీటిలో మీకు ఎక్కడైనా మిస్టేక్ ఉండే శారీస్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. ఓన్లీ ఫర్ సండేనే ఈ శారీస్ కలెక్షన్ అయితే సేల్ ఉంటుంది. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు సండేస్ మాత్రమే విజిట్ చేయండి. అలాగే మీకు ఏదైనా శారీస్ కనుక నచ్చితే స్క్రీన్ మీద టూ వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వస్తుంది. ఇక శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, మాది Abhaya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈ రోజున మనం స్పెషల్ గా సండే రోజున స్పెషల్ వీడియో రిలీజ్ చేస్తున్నాండి. ఇవన్నీ కూడా డిస్కౌంట్ సేల్.
ఓకే.
ఈ రోజు మనం చూపించే ఐటమ్స్ అన్ని కూడా బిలో త్రీ ఫిఫ్టీ ఉంటాయి. One fifty, two hundred, two fifty, three hundred, three fifty అలా లో రేంజ్ లోనే ఉంటాయి.
Oh okay
దీంట్లో ఇంకా స్పెషల్స్ గా ఉన్నాయండి. ఐటమ్స్ లో మధ్యలో చూపిస్తా, చెప్తాను.
ఓకే
ఇవ్వండి, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ వెరైటీస్, బెనారస్ టిష్యూలు, ఆల్ క్వాలిటీస్ మిక్స్. వీటిలో ఏదైనా వన్ ఆర్ టూ శారీస్ వీవింగ్ డిఫెక్ట్స్ రావచ్చు, కొన్ని ఫ్రెష్ శారీస్ ఉండొచ్చు, అన్ని మిక్స్ అయిపోయి ఉంటాయి, mixed collection.
okay complete border weaving అండి, బోర్డర్ అండ్ పళ్ళు, సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది.
ఇవన్నీ మొత్తం ఇట్లా. ఇవన్నీ కూడా మనం మామూలుగా four hundred, five hundred, four fifty అలా రకరకాలుగా అమ్మినవి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి only three forty nine madam.
Okay.
ఈ ఒక్క ఐటమ్ కి ఇంకొక స్పెషల్ ఏంటంటే any two sarees free shipping, only for Sunday sale.
Oh okay.
ఆదివారం ఒక్క రోజు మాత్రమే ఈ ఫెసిలిటీ అండి. మళ్ళీ మీరు మండే అడిగారు అంటే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది.
షిప్పింగ్ ఎక్స్ట్రానా? ఓకే, సండే ఒక్కరోజు బుక్ చేసుకున్న వాళ్ళకి free shipping.
Free shipping any two sarees ఈ ఒక్క కలెక్షన్ లో మాత్రమేనండి.
Okay
నెక్స్ట్ ఐటమ్ కి మళ్ళీ షిప్పింగ్ ఎక్స్ట్రానే ఉంటుంది.
ఓకే.
ఈ వీడియోలో ఇదిగోండి ఇట్లా. దీంట్లో కూడా మీకు దాదాపుగా ఒక hundred to one fifty designs చూపిస్తాను. చూడండి, దేనికదే డిఫరెంట్ గా ఉంటాయండి.
చాలా డిజైన్స్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి.
కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్ని కూడా డిఫరెంట్ గా ఉంటాయి.
కంప్లీట్ ఇంకా ఏదైనా సరే మీకు డిజైన్ కనిపిస్తుంది అంటే అది వీవింగ్ ఏనండి, ప్రింట్ కాదు, కంప్లీట్ వీవింగ్ వస్తుంది.
అది ఇదిగోండి ఇట్లా కొన్ని మీకు డబల్స్ కావాలన్నా ఉంటాయి, కొన్ని సింగిల్స్ ఉంటాయండి. ఇదిగోండి ఇట్లా ఏదైనా వన్ ఆర్ టూ శారీస్ మనకి డబల్ ఉంటాయి.
ఓకే, చిన్న డిఫెక్ట్స్ ఏనా అండి పెట్టుబడులకు అలా?
చిన్న డిఫెక్ట్ అయిన పెట్టుబడి ప్రశాంతంగా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, డ్యామేజ్ ఏం రావు.
సింగిల్ సింగిల్ కొరియర్ ఉంటుంది కదండి?
సింగిల్ కొరియర్ ఉంటుంది మేడం, కాకపోతే ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అవుతుంది.
ఓకే, టూ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్.
టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే, Single sari three hundred and forty nine rupees అండి.
సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. అదే కనుక మీరు మల్టీ పర్పస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది, ఎక్కువ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
టూ are two కంటే ఎక్కువ ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్. మీకు ఏ శారీస్ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి స్క్రీన్ మీద టూ నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయండి. మీరు ఏ నెంబర్కైనా కాంటాక్ట్ చేయొచ్చు.
ఇవి
పింక్
ఇలా దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి.
అండ్ నెక్స్ట్ మనకి ఇలాంటి దాంట్లోనే maroon shade. Okay, Banaras fancy వస్తుందండి.
అసలు చూడండి ఎంత రిచ్గా ఉంటుంది అనేది.
రెడ్ కాంబినేషన్
ఇది లక్కీ సిల్క్ అండి.
పళ్ళు.
దీంట్లో మూడు క్వాలిటీ, మూడు నాలుగు క్వాలిటీ ఉంటాయి ఫ్యాన్సీలో.
ఓకే,
పళ్ళు, రన్నింగ్ శారీ,
మ్యాంగో డిజైన్ అండి all over sari, self blouse.
blouse part, బ్లౌజ్కి హ్యాండ్స్ వస్తాయి.
Okay, next one
వీటిలో మీకు ఏదైనా తీసుకోవచ్చండి.
and check pattern లో ఇంకొక షేడ్ అండి, blue shade, blue and red combination, అలాగే blue and red and green combination వచ్చిందండి. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ లో వస్తాయి మీకు. షాప్కి విజిట్ చేయగలిగిన వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి.
సండే రోజు షాప్ ఓపెన్ లో ఉంటుందండి. మార్నింగ్ లెవెన్ థర్టీ నుండి ఆఫ్టర్నూన్ సిక్స్ వరకు షాప్ ఓపెన్ లో ఉంటుంది.
ఓకే, ఆఫ్టర్నూన్ సిక్స్ ఓ క్లాక్ వరకు, ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు ఉంటుందండి మీకు షాప్ ఓపెన్ లో.
సిక్స్ వరకు ఉంటుంది. ఇదిగోండి గద్వాల్.
ఓకే,
ఇవన్నీ కూడా మనం ఫైవ్ హండ్రెడ్ ఎంఎన్ అండి. అంతకుముందు కొన్ని దీంట్లో ఫైవ్ హండ్రెడ్ ఎంఎన్ ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ ఎంఎన్ ఉన్నాయి. Any sari only three forty nine, only Sunday మాత్రమేనండి ఇది.
only Sunday book చేసుకున్న వాళ్ళకి మాత్రమే free shipping అండి.
లక్ష్మి ఈ ఫోర్ ఫిఫ్టీ సేల్ చేసినవి
బ్లూ, ఇది కూడా అదే రేంజ్ అండి.
ఇవి లెనిన్స్.
లినియన్ శారీ, సిల్వర్ అండి, వైట్ బేస్ తో సిల్వర్ వీవ్ వస్తుంది. ఇది కూడా బాగుందండి.
ఇవన్నీ ఏంటంటే ఇయర్ ఎండింగ్ క్లియరింగ్ సేల్లో ఉన్నంత వరకు ఏదైనా మనం తగ్గించాని ఇచ్చేసేయాలి, క్లియర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇచ్చాడు అంతే.
ఓకే, ఇది కూడా ఫోర్ ఫార్టీ నైన్ ఆ రేంజ్ కదా, four double nine four double nine range లో ఉంది.
four double nine అమ్మింది madam.
అండ్ నెక్స్ట్ శారీ అండి, గ్రీన్ కాంబినేషన్ లైన్స్ వస్తుంది. ఇందులో అయితే బోల్డెన్ శారీస్ ఉన్నాయండి. కొంచెం ఫాస్ట్ గా షేర్ చేస్తున్నాం.
ఇంకా ఈ రోజు చూపించే ఐటమ్స్ లో ఇంకా మీకు హండ్రెడ్ రూపీస్ వరకు కూడా శారీస్ ఉంటాయండి. ఇవన్నీ
సేమ్ శారీస్ అండి, టూ ఉన్నాయి.
ఇది లెనిన్.
అన్నిట్లో ఉండవు, ఏదైనా వన్ ఆర్ టూ డిజైన్స్ మాత్రమే మల్టిపుల్ ఉంటాయండి.
ఎక్కువ శాతం సింగిల్ సింగిలే ఉంటాయి మేడం వీటిలో. One or two saris work blouse కూడా ఉన్నాయి, అవి కూడా మనకి దీంట్లో వచ్చేస్తున్నాయి.
Okay, contrast border and work blouse వస్తుందండి.
ఇదిగోండి.
Three hundred and forty nine rupees. Single తీసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ ఉంటుందండి అడిషనల్గా. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి.
ఇది చూడండి, ఇదైతే మనం ఫైవ్ ఫార్టీ నైన్ అమ్మింది.
Blue, next one parrot green అండి. ఇది కూడా చూడొచ్చు.
ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి వీటిలో మనకి. వర్క్ బ్లౌజ్
ఓకే, బుటీస్ కాంబినేషన్ అండి.
ఇది చూడండి,
చెక్ ప్యాటర్న్ ఆల్ ఓవర్ కూడా స్మాల్ పీకాక్ డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ అన్ని పళ్ళు, రన్నింగ్ శారీ
బ్లౌజ్ okay, రన్నింగ్ శారీ బ్లౌజ్ కూడా చక్క కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇచ్చండి. ఇది వచ్చేసి ఏంటంటే లైట్గా ఇలా వీవింగ్ లెగుస్తుందండి పైకి ఈ ఒక్క డిజైన్కి.
ఓకే, పళ్ళు అండి,
పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ కలరే వస్తుంది, సెల్ఫ్ వస్తుంది.
సెల్ఫ్ లోనే డిజైన్ మారుతుందండి.
డిజైన్ మొత్తం ఇలా ఉంటుంది.
ఓకే,
దీంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్ చార్ట్ కూడా ఉందండి. స్కై బ్లూ, హనీలో dark shade, blue, violet, magenta pink.
ఇట్లా సేమ్ కలర్ ఎక్సెస్ కావాలన్నా కూడా ఉన్నాయండి వీటిలో, మల్టిపుల్గా ఉన్నాయి.
ఓకే, మల్టిపుల్ ఉన్నాయి. ఈ బార్డర్ లో కూడా మీకు మల్టిపుల్ ఉన్నాయండి. టూ త్రీ పీసెస్ దాకా ఉన్నాయి. మల్టిపుల్ అంటే మీరు మాకు మరి టెన్ ట్వంటీ అయితే ఉండదు.
ఫోర్ టు ఫైవ్ ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాకేనండి. ఇచ్చండి ఇవన్నీ కూడా linens,
okay, Lenin Kanchi border అండి. ఇది బాంధనీ డిజైన్ వస్తుంది. మల్టీ కలర్స్ బోర్డర్స్ మారిపోతున్నాయండి, మీరు చూసి మార్క్ చేసుకోండి.
softy, jute four twenty five అమ్మిందండి ఈ జూట్ కూడా.
జూటా, okay
దీంట్లో కూడా త్రీ శారీస్ ఉన్నాయి, same design, ఒకటే డిజైన్, ఒకటే కలర్.
okay, same design
ఇదిగోండి ఇదిగోండి
జూట్ అండి,
లెనిన్లో త్రీ డి
లెనిన్. ఓకే, ఇది లెనినే కదండి.
సింగిల్ డిజైన్. ఇదిగోండి టిష్యూ, వెయిట్లెస్ టిష్యూలో.
అండ్ నెక్స్ట్ అండి టిష్యూ. టిష్యూ మీద కూడా చూడండి సన్న బుట్ట వచ్చిందండి, బాగుండింది.
ఇదిగోండి పళ్ళు పార్ట్, బ్లౌజ్కి స్టైప్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా బాగుంది. Three forty nine.
Sari మొత్తం త్రీ ఫార్టీ నైన్. ఇది fresh piece Tissue.
Okay, fresh piece. Colours కూడా ఉన్నాయండి ఇందులో అయితే.
ఇదిగోండి
గ్రీన్,
ఏంటంటే కొన్ని వీడియోస్లో పెడుతున్నాము, కొన్ని మన వీడియోలో పెట్టకుండానే వెళ్ళిపోతూ ఉంటాయి. అట్లాంటి ఏదైనా ఒక సెట్ రెండు సెట్లు ఆగిపోయిన కూడా మొత్తం కలిపి ఇచ్చేస్తాం.
ఈ బోర్డర్ కలర్ మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఓపెన్ చేస్తాం కదా అలానే వస్తుంది.
అవునండి. ఇదిగోండి
Maroon with green combination, parrot green అండి. ప్యారెట్ గ్రీన్ కి maroon combination, sorry pink combination అండి. Magenta pink.
ఇదిగోండి బ్లూ టిష్యూ అన్ని మీరు ఎన్ని కావాలో తీసుకోవచ్చండి.
మీరు సింగిల్ శారీ అయినా ఇస్తున్నారండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది.
కాకపోతే మీరు సింగిల్ తీసుకుంటే ఇప్పుడు ఈ కలెక్షన్ వరకు any two saris free shipping.
shipping charge ఉంటుంది.
ఇక్కడ నుంచి నెక్స్ట్ టైమ్స్ అన్నిటికి కూడాను షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే,
ఇట్లా ఇది కూడా చూడండి, ఎల్లో ఎక్సలెంట్గా ఉంటుంది.
అండ్ నెక్స్ట్ శారీ అండి. ఓకే,
ఎందుకంటే పెట్టుబడులకి ఎవరికైనా పెట్టాలన్నా చాలా బాగుంటుంది. ఇది వచ్చి పళ్ళు పట్టండి, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది ఇలా.
బాగుంది. బోర్డర్ కూడా కొంచెం బిగ్ బోర్డర్ వస్తుంది, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. Three forty nine shipping charge additional అండి. సింగిల్ తీసుకున్న వాళ్ళకి, టూ అయితే ఫ్రీ షిప్పింగ్.
అని వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే
ఇవన్నీ కూడాను ఫ్యాన్సీలు, టిష్యూ, పైతానీ పట్టు, అలా మనం బెనారస్ ఐటమ్స్, అన్ని ఐటమ్స్ మిక్స్ అండి. డ్యామేజ్ శారీస్ మనం రెగ్యులర్గా ఇచ్చేవాట్లు ఏదైనా one or two saris damage వచ్చినా, లేదంటే ఓ పది పాయింట్ చీర తగ్గినా అవన్నీ పక్కన పడేస్తూ ఉంటామండి.
ఓకే
అవన్నీ కూడా ఇప్పుడు మనం ఏంటంటే తగ్గించి పెట్టేస్తాం. దీంట్లో మనము నాలుగు వందల రూపాయల నుండి ఏడు వందల రూపాయల వరకు అమ్మిన అన్ని శారీస్లో మిక్స్ డ్యామేజ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు వచ్చేసి ఓన్లీ టూ ఫార్టీ నైన్, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
two forty nine
All damage saris. Damage అనేది చిన్నది ఉండొచ్చు, పెద్ద ఉండొచ్చు, ఎంతైనా ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు అండి. అది ఎక్కడ వస్తుంది, ఎంత వస్తుంది అనేది తెలియదు. అది Shipping is additional madam.
షిప్పింగ్ చార్జ్ అండి. Okay, ఎన్ని తీసుకున్నా?
ఎన్ని తీసుకున్న చాయిస్ మీద మీకు ఎన్ని కావాలో తీసుకోవచ్చండి. ఇదిగోండి ఇలా. ఇది వచ్చేసి దీనికైతే డ్యామేజ్ రాలేదు. శారీ మటుకు ఓన్లీ ఫోర్ అండ్ హాఫ్ మీటరే వస్తుంది.
ఓకే ఓకే మెజర్మెంట్ తక్కువైనా రావచ్చు, బ్లౌజ్ మిస్ అవ్వచ్చు, ఎక్కడైనా డ్యామేజ్ ఏదైనా.
బ్లౌజ్తో ఫైవ్ మీటర్స్ వచ్చింది ఒక్క డిజైన్కి. డ్యామేజ్ అయినా రావచ్చు.
ఓకే, కస్టమైజేషన్ అండి,
డ్యామేజ్ అనేది చిన్నది వచ్చిందా పెద్ద వచ్చిందా తెలియదండి. వన్ ఆర్ టూ శారీస్ కొంచెం పెద్దవి కూడా వచ్చినాయి.
బెటర్ కస్టమైజేషన్కి అలా యూజ్ చేసుకునే వాళ్ళు తీసుకోవచ్చు.
ఇదిగోండి ఇట్లా ఏదైనా వన్ ఆర్ టూ శారీస్కి ఇలా కూడా వస్తాయండి.
ఓ ఓకే
ఇవన్నీ కూడా ఓన్లీ టూ ఫార్టీ నైన్, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే,
ఇదిగోండి
ఈ ఐటమ్ కొంచెం షాప్కి విజిట్ చేసి తీసుకోవడానికి ట్రై చేయండి.
మీకు ఆన్లైన్ కావాలన్నా కూడా ఇస్తాను. షాప్ విజిట్ చేసేయండి, కొంచెం చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మీరు ప్రశాంత్ చూసుకొని ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు.
Okay,
ఇదిగోండి
టూ ఫార్టీ నైన్ రూపీస్ అండి. కస్టమైజేషన్కి అలా యూజ్ చేసుకునే వాళ్ళకైతే చక్కగా యూజ్ అవుతుంది.
ఇలాంటివి ఏంటంటే చాలా బాగుంటాయండి అట్లాగా. ఇదిగోండి
ఇది గ్రీన్ కాంబినేషన్ అండి. ఆల్ ఓవర్ మనకి హెవీ డిజైన్ ఇచ్చారు.
ఇది చూడండి పట్టులోది మనం ఆరు వందల యాభై ఏడు వందలు అమ్మే దాంట్లోది. ఇది కూడా దీనికైతే జాయింట్ వచ్చిందండి.
ఓకే,
ఇది కూడా మనకు ఆ రేట్కే వస్తుంది. ఇది మీటర్ యాభై రూపాయలు అరవై రూపాయలు అమ్మినా కూడా మీకు తగ్గినట్టండి. ఇదిగోండి డ్యామేజ్ అనేది ఎక్కడ వస్తుంది అనేది తెలియదండి. ఇదిగోండి ఇట్లా
నెక్స్ట్ వన్ ఎల్లో కాంబినేషన్ అండి. Okay, red shade, peacock design అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ ఓపెన్ చేద్దాం, టిష్యూ శారీ.
ఇలా
Okay, two forty nine rupees shipping charge additional అండి. ఫస్ట్ చూపించిన డిజైన్ ఒకటే, టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
దీంట్లో మటుకు ఫ్రీ షిప్పింగ్ ఆ ఒక్క ఐటమ్కే షిప్పింగ్ is additional.
ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా మీకు Shipping additional ఉంటుంది.
మీరు అవి రెండు తీసుకుని ఇది ఒకటి తీసుకున్నా కూడా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రానే పడుతుందండి. అది గమనించండి.
ఓకే,
షిప్పింగ్ అనేది ఆ ఒక్క ఐటమ్కే ఫ్రీ.
ఇట్లా కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఇట్లా
Okay, pink and red mixed shade అండి, లైట్ వెయిట్ ఉంది.
excellent ఉంటుంది శారీ మటుకి. Only two forty nine plus shipping is additional.
Okay,
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ రీసెంట్ని అది గుర్తుపెట్టుకోండి, డ్యామేజ్ గ్యారంటీగా వస్తాయి,
ఇవన్నీ కూడా డ్యామేజ్ వస్తుందండి, స్పెసిఫిక్ గా మెన్షన్ చేస్తున్నారు, అదొక్కటి కొంచెం చూసుకోండి.
గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ కలెక్షన్, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవన్నీ కూడా అండి ఫ్యాన్సీ శారీస్. ఇవి కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి.
ఓకే,
శారీ ప్రైస్ వచ్చేసి వీటి శారీ ప్రైస్ వచ్చేసి only one forty nine, నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
one forty nine.
ఈ ఐటమ్ కావాలంటే only for Sunday sale.
Okay,
మనం ఈరోజు చూపించే ఐటమ్స్ అన్ని కూడా ఓన్లీ ఫర్ సండే అండి, వీటి రోజులు అయితే కుదరదు.
వన్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఇవి ఏమన్నా డ్యామేజ్ అట్లా?
వీవింగ్ డిఫెక్ట్స్ అయినా వస్తే రావచ్చు, లేకపోతే లేదండి.
ఓకే,
లైట్గా డిఫెక్ట్స్ వస్తాయనే తీసుకోండి, లేకపోతే డ్యామేజ్ అనే తీసుకోండి. ఎందుకంటే రేట్ రీజనబుల్ కాబట్టి లాస్ట్ ఐటమ్ ఇవన్నీ ఇట్లా కోటాలు, ఫ్యాన్సీలు, బెనారస్ టైపు అన్నీ ఉంటాయి.
తక్కువ ప్రైస్. అవును. Okay, one forty nine, one forty nine.
One forty nine, నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇవి కూడా ఇంకా మనకి అన్ని సింగిల్ సింగిల్ డిజైన్స్ అట్లా వస్తాయండి.
ఇవన్నీ సింగిల్సే మేడం.
ఫ్యాబ్రిక్ లెనిన్ వస్తుంది, కోటా వస్తుంది, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
లెనిను, కోటాలు, ఫ్యాన్సీలు అన్నీ వస్తాయి.
చాలా లెస్ ప్రైస్కి ఇస్తున్నారండి, only for Sunday sale.
Sunday special అండి. ఈ సండే ఆఫర్స్ ఈ ఒక్క సండే లేదంటే నెక్స్ట్ సండేతో క్లోజ్ అయిపోతాయండి. నేను ఇలా డ్యామేజ్ సరే స్పెషల్గా కావాలన్న వాళ్ళు మనకి ఈ సండేనే చూసి తీసుకెళ్ళండి. ఇవన్నీ ఇవన్నీ కూడా మనం అంతకుముందు two forty nine, two seventy nine అలా అమ్మినవి. ఇప్పుడు అవి కూడా మనకు ఓన్లీ వన్ ఫార్టీ నైన్కి వచ్చేస్తున్నాయి.
Okay,
ఇదిగోండి.
one forty nine rupees shipping charge additional ఉంటుందండి.
మళ్ళీ వీటిలో మనకి పిక్స్ షేర్ చేయండి, డిజైన్ ఎలా ఉంది మాకు అర్థం కాలేదని మళ్ళీ దయచేసి అడగద్దండి. ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే మీకు ఇలా చూసి సెలెక్ట్ చేసుకోవడం మాత్రమే. లేదు దగ్గరలో ఉన్నామంటే శుభ్రంగా షాప్ విజిట్ చేయండి. మీరు వన్ అవర్ లేట్గా వస్తున్నా కూడా షాప్ దగ్గర ఉంటాము, మీకు ఏం కావాలో ఇస్తాము.
ఇవి చూసారు కదండి, కలర్స్ సిమిలర్ గా అనిపించవచ్చు, కొంచెం స్లైట్ వేరియేషన్ ఉంది. క్లియర్ గా చూసి మార్క్ చేయండి. మార్క్ చేయడం రాని వాళ్ళు ఏ కలరు ఏ నో సారీ అనేది మెన్షన్ చేయండి.
నెంబరే మెన్షన్ చేయండి, కలర్స్ చెప్పొద్దండి, నెంబరే మెన్షన్ చేయండి. ఎన్నో శారీ అని లెఫ్ట్ నుంచి ఎన్ని, రైట్ నుంచి ఎన్ని నెంబరే మెన్షన్ చేయండి. వాళ్ళు ఏదో కొన్ని మొత్తం మంది కలర్స్ చెప్తున్నా ఆ కలర్ ఏంటో కూడా అర్థం కావట్లేదు, అందుకోసం నెంబరే చెప్పండి.
ఓకే ఓకే, నెక్స్ట్ అండి టిష్యూ బేస్.
టిష్యూస్, టిష్యూ మీద షిమ్మర్ మేడం ఇది.
ఓకే, ఇంక ఇవి ఏ సారీ అయినా వన్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది. కాకపోతే ఇలాంటివి సింగిల్ తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జ్ ఎక్కువైపోతుందండి.
ఎక్కువ అవుతుంది కాబట్టి రెండు తీసుకుంటే బెస్ట్ అండి. డిస్పాచింగ్స్ అన్ని సండే జరగవండి, మండేనే జరుగుతాయి. అంటే కొంతమంది సండే డబ్బులు వేసాం కదా సండే డిస్పాచ్ చేయరని అడుగుతున్నారు. సండే డిస్పాచింగ్స్ ఉండవండి, మండేనే డిస్పాచింగ్స్ జరుగుతాయి.
ఓకే,
ఇదిగోటి ఇలా
ఇలా వస్తాయండి. గ్రీన్ అయితే చాలా ఉన్నాయండి, కొంచెం మీకు ఎక్కువ క్వాంటిటీ ఉంది.
ఇదిగోండి.
అండ్ ఇందులోనే పింక్ లో కూడా ఇంకొక శారీ ఉంది.
ఇలా వస్తున్నా. ఇవన్నీ కూడా only for one forty nine plus shipping is additional అండి. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
Okay, next collection.
ఇవన్నీ కూడా లేజర్ శారీస్, అలానే డోలా డ్యామేజ్ శారీస్ అన్ని.
Okay, వాషబుల్ అండి. ఓకే, ఇవి డ్యామేజా?
ఇవన్నీ కూడా only for one forty nine, నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Okay
ఈరోజు మన వీడియోలో ఎన్ని డబల్ నైన్లో కూడా ఉన్నాయండి డ్యామేజ్ శారీస్లో.
ఓకే
ఈ ఐటమ్ వచ్చేసి only one forty nine.
okay one forty nine అండి.
ఇవి కావాల్సిన వాళ్ళు మనకి ఓన్లీ ఫర్ సండేనండి. నేను ముందుగా చెప్తున్నాను, వీటి రోజుల్లో అడిగితే ఇవ్వలేము. మీరు షాప్ విజిట్ చేసినా సరే సండే అయితేనే ఇవ్వగలను.
ఓకే, ఇవి వీటిలో మెజర్మెంట్స్ ఏమైనా తక్కువ రావడం అట్లా అండి?
ఫైవ్ టు సిక్స్ మేడం అంతే. కొన్ని బ్లౌజులు వస్తాయి, కొన్ని బ్లౌజులు రావు.
Okay okay
ఇలా
one forty nine.
One forty nine ఇవన్నీ ఇలా ఇట్లా ఏ పీస్ తీసుకున్నా సరే only for one forty nine plus shipping is additional అండి.
Okay okay
next ఐటమ్లోకి వెళ్దాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడాను ఫ్యాన్సీ శారీస్ అండి, పికాక్ సిల్క్.
ఓకే ఓకే
ఇవి బ్లౌజ్తో ఫైవ్ మీటర్స్ వస్తాయండి.
ఆహా ఓకే
అది గమనించండి, జాకెట్తో కలిపే చీర కటింగ్ ఉంటుంది, ఫైవ్ ప్లస్ వస్తుంది. బ్లౌజ్ లేకపోతే శారీ సరిపోదు.
ఓకే
బ్లౌజ్తో కలిపే ఫైవ్ ప్లస్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి డిస్కౌంట్లో only one forty nine, నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి.
one forty nine. ఓకే,
ఇవన్నీ బ్లౌజ్తో ఫైవ్ మీటర్స్ అండి, అది గమనించండి.
measurement కొంచెం తక్కువ వస్తుందండి ఎప్పుడు వచ్చే దాంట్లో దాంట్లో.
అది బ్లౌజ్తో కలిపి మీరు శారీ యూజ్ చేసుకుంటా అంటే శారీకి యూజ్ అవుతుంది, లేదంటే ఓన్లీ ఫర్ కస్టమైజేషన్కే యూజ్ అవుతుంది.
ఓకే,
ఇట్లా దీంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా చూపిస్తాను.
డ్యామేజ్ అయితే కాదు కదా?
డ్యామేజ్ కాదండి,
డ్యామేజ్ కాదు.
ఓన్లీ
ఇవన్నీ ఏదైనా అంతే వస్తుందా? బ్లౌజ్తో కలిపి five meter.
ఏదైనా అంతే మేడం, బ్లౌజ్తో కలిపి five metres, five to five and half దాకా వస్తే ఫైవ్ అనేది తీసుకోండి, ఫైవ్ కంపల్సరీ ఉంటుంది.
Okay, మినిమం అయితే ఫైవ్ కంపల్సరీ వస్తుంది. ఓకే, ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. స్మాల్ ప్రింట్స్ ఉన్నాయి, కొంచెం పెద్ద ప్రింట్స్ ఉన్నాయి.
ఇలా
పికాక్ సిల్క్ అండి name?
peacock silk madam, name peacock silk.
Peacock silk. Single అయినా కొరియర్ ఉంటుందండి. One forty nine rupees,
మీకు ఎన్ని కావాలో తీసుకోవచ్చు.
షిప్పింగ్ చార్జ్ అడిషనల్ ఉంటుంది. మీరు డిజైన్స్ చూసుకొని మీకు ఏది నచ్చితే అది మార్క్ చేసి షేర్ చేసేయండి. చూసారు కదా, వీవింగ్ బోర్డర్ లో వచ్చే టైప్ ఆఫ్ శారీస్ కూడా ఉన్నాయి.
ఇట్లా ఒకటే సేమ్ ఇద్దరికి కావాలి, ముగ్గురికి కావాలి, డ్రెస్సెస్ కావాలన్నా కూడా యూజింగ్ ఉంటాయండి అవైలబిలిటీలో. ఇలా
ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగే వాళ్ళకి ఈ కలెక్షన్, ఇవి కూడా సండే మాత్రమేనండి.
Sunday Sunday only madam.
Okay
ఈ రోజు నేను చూపించే వీడియోలో all items only for Sunday sale special.
okay
ఇప్పుడు మీరు ఫ్రీ షిప్పింగ్ కావాలి, సండే వస్తేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను ఆ ఫస్ట్ ఐటెంలో. వీటి రోజులు వస్తే ఫ్రీ షిప్పింగ్ ఉండదండి, అది గమనించండి.
ఓకే
మీరు మండే తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఆ ఆప్షన్ ఉండదు, ఓన్లీ ఫర్ సండే సేల్ అది.
ఓకే ఇది కూడా మనకి చూసారు కదా, ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తూ ఉంటాయండి.
ఇవన్నీ ఇలా ఇంకోటి ఓపెన్ పిక్ చూపిస్తున్నాను.
ఓకే,
బ్లౌజ్ తో five metres one forty nine rupees.
one forty nine rupees.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ design.
Okay,
Sari లానే కనిపిస్తుంది.
అవును, పెద్ద వేరియేషన్ ఏమీ లేదు.
ఇదిగోండి, బ్లౌజ్ డిజైన్ కూడా పెద్ద వేరియేషన్ ఉండదు.
అవును.
అట్లా మీరు డైరెక్ట్గా శారీ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓకే
నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా damage saris, laser sixty gram pencil crepe, అలానే ఫ్యాన్సీ శారీస్, షిఫాను అన్ని ఆల్ మిక్స్ ఉంటాయండి.
ఓకే
Only for damage saris, only with double nine, తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి.
okay double nine. ఓకే
ఇట్లా ఫ్యాన్సీలు వస్తాయి, డైలీ వేర్ టైప్ వస్తాయి, అన్ని క్వాలిటీస్ వస్తాయండి. ఇవి ఓపెన్ చేయడం, చెక్ చేయడం అలా ఉండదు. మీరు షాప్ విజిట్ చేస్తే చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఓకే
ఆన్లైన్కి అయితే మనకి చెక్ చేయడం ఫెసిలిటీ ఉండదు. మేమైతే చెక్ చేసి ఇవ్వమండి, మీరు చెక్ చేసి తీసుకోవచ్చు.
తొంభై తొమ్మిది రూపాయలండి, డబల్ నైన్.
డబల్ నైన్, తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. దీంట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ఇవి కూడా ఓన్లీ ఫర్ సండే సేల్ అండి. డ్యామేజ్ సారీస్ మటుకి విడి రోజుల్లో చూపించడం కుదరదు.
ఓకే, వాషబుల్ కలెక్షన్ అండి. ఇవి కూడా ఇంకంతే, మనకి సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉంటాయండి. కలర్స్ కానీ ప్యాటర్న్స్ కానీ సింగిల్ సింగిల్ ఉంటాయి.
ఫ్యాన్సీలు, డైలీ వేర్ టైప్ అన్నీ కలిపి ఉంటాయి
ఓకే,
అన్ని. ఇలా ఇవన్నీ కూడా తొంభై తొమ్మిది రూపాయలు పడతాయండి.
ninety nine.
ఈరోజు ఐటమ్స్ అన్ని కూడా చూసారు కదండి. ఇవన్నీ కూడా different items, only for Sunday sale special. ఇవన్నీ కూడా చూసుకొని మీకు ఏం కావాలన్నా కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే నైంటీ పర్సెంట్ షాప్ విజిట్ చేయండి, ట్రై చేయండి.
Okay, ఇదండి ఈరోజు కలెక్షన్.
Thank you madam.
I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. Thank you so much for watching.